కాల్ చేస్తాను సార్, మీడియా పీపుల్ ఉన్నారు, నేను మళ్ళీ వెంటనే చేస్తాను.
తమన్ గారు,
ఏ తమ్ముడు, బ్రో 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 తమన్ గారు, తమన్ గారు మీరు కొంచెం ముందుకు వచ్చేయండి, ముందుకు వచ్చేయండి. ఎప్పుడు అంటే ఇది ఏదో సినిమా డైలాగ్ అని కాదండి, ఎప్పుడు వచ్చామనేది కాదు, గ్యారంటీ ప్రేక్షకులకు చేరామా లేదా అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఇది గ్యారంటీ, ఇది ప్రేక్షకులకు చేరడం కాదు, ఇది ప్రతి ప్రేక్షకుడి సినిమా. ఇది సినిమా కాదు, భారతదేశ ఆత్మ. సో ఆ ఆత్మని అందరూ ఇది మాది అని ఓన్ చేసుకొని ఇంత పెద్ద విజయాన్ని చేకూర్చినందుకు ప్రతి ఒక్కళ్ళకి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. అలాగే ఈ సినిమాని ఇలాగే దిగ్విజయంగా ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే ఈ సినిమా ఒక మంచి ధర్మం అనే ఒక వేదిక మీద మనం ఈ తీయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి ఇందులో చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అలా ఏం లేదండి. ఒక ఫ్యామిలీలో ఉన్న ఐదుగురు ఉంటే ఐదుగురు కూర్చొని ఒకే రోలో కూర్చొని చూసేంత ఒక మంచి సినిమా. ఆ సినిమాని మేము ముందుకు తీసుకొచ్చాం. దయచేసి దీన్ని ఇలాగే మీరు ఓన్ చేసుకున్నారు, ఇది ఇంకా అదే దీనిలో ఇది ఓన్ చేసుకొని ఇంకా ముందు ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విజయానికి చిహ్నంగా ఈరోజు ఆనందాన్ని ఆనందానికి చిహ్నంగా ఈరోజు చిన్న ఈ కార్యక్రమం చేసాం. దానికి వచ్చి మీరందరూ ఎంకరేజ్ చేసినందుకు thank you very much brother. అలాగే ఈ సినిమా మామూలు స్క్రీన్ మీద చూడటంతో పాటు చూడటంతో పాటు త్రీ డీ కాపీ ఉంది. ఇది వచ్చేసేసి ఐమాక్స్లో త్రీ డీ పీసీఎక్స్లో చేస్తున్నారు. అసలు ఆ ఎక్స్పీరియన్స్ మీకు వేరేగా ఉంటుంది. దయచేసి త్రీ డీ కూడా ఒక్కసారి మీరు ఆ ఎక్స్పీరియన్స్ చేశారంటే మన Telugu cinema three D first time డైరెక్ట్గా చేసి బాలయ్య గారి సినిమా మనం వదిలి వదిలిన్నాం గ్యారంటీ. ఇది చూసిన తర్వాత ఆ ఎక్స్పీరియన్స్ మీరు అసలు వేరే విధంగా మాట్లాడతారు మీడియా ముందుకు వచ్చి. దయచేసి అందరూ దాని గురించి త్రీ డీని కూడా ఎంకరేజ్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. Thank you very much. మీ బోయపాటి అయిపోయిందా? Thank you. అవ్వలేదా?
అఖండ తాండవానికి అఖండను మించి అఖండ తాండవం ఎంత స్ఫూర్తితోటైతే డైరెక్టర్ గారు టీం అంతా కలిసి అఖండ తాండవాన్ని మీ ముందుకు తీసుకొచ్చారో దానికి మించినటువంటి ఉత్సాహంతో మీరు ఈరోజు అఖండ తాండవాన్ని అంటే ఒక సినిమాగా చూడటంగా కాకుండా ఒక సినిమాని సెలబ్రేట్ చేసే స్థాయికి మీరు తీసుకెళ్లారు. ముందుగా మీ అందరికీ మా యూనిట్ తరపున మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇది డైరెక్టర్ గారు ప్రతిసారి చెప్తారు, ఇది భారతదేశం తాలూకు ఆత్మ అని. దానికి సంబంధించి అద్భుతమైన మాట డైరెక్టర్ గారు ఈ సినిమాలో చెప్పున్నారు. అమ్మ పాలు తాగి అజీర్తి చేసిన వాడు ఎవడూ లేడు, కల్తీ పాలు తాగి ఆరోగ్యంగా ఉన్నవాడు ఎవడూ లేడు. సనాతన ధర్మం మన అమ్మ పాలు. మన అమ్మ పాలు మనం ఎంత తాగితే అంత ఆరోగ్యంగా ఉంటాం. మన ధర్మం మనకి ఎంత తెలిస్తే అంత గొప్పగా మనం ముందడుగు ముందడుగేస్తాం. ఇది ప్రతి ఒక్కరు, ముఖ్యంగా మహిళలు మహిళలు ఈ సినిమాని ఎందుకు ఓన్ చేసుకోవాలంటే మనందరికీ తెలుసు, ఇంటి గౌరవం అనేది ఇంటి పెద్ద తాలూకు కుడి భుజం మీద ఉండే కండువాలో ఉండదు. ఇంటి ఎవరైతే ఇంటి మహాలక్ష్మి ఉంటుందో ఆవిడ కుంకుమలో ఉంటది, ఆ సింధూరంలో ఉంటది. ఆ సింధూరం కోసం శివుడే దిగొచ్చి చేసిన తాండవం ఈ సినిమా. ఆ సినిమా అద్భుతంగా మీరు అందరూ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ మాకు అవకాశం ఇచ్చిన మా గురువు గారికి మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముందుగా మా సినిమా అఖండ టూ మనందరి సినిమా తరఫున ఫస్ట్ నేను అందరికి thanks చెప్పాలనుకున్నది బాలయ్య బాబు అభిమానులకు. ఎందుకంటే వాళ్ళు పట్టిన ఓపికకు, వాళ్ళ నిరీక్షణకు అంతే తగ్గట్టుగా బోయపాటి గారు అందించిన సినిమా ఇది. బీబీ సినిమా, బాలయ్య గారి బోయపాటి గారి సినిమా, అభిమానుల కోసం అందరి కోసం చేసిన సినిమా, ప్రతి భారతీయుడి బాధ్యత చూడాల్సిన సినిమా. నేను మళ్ళీ ప్రేక్షకులను కావచ్చు అలాగే అభిమానులను కోరుకునేది ఏంటంటే ప్రతి డైలాగు అది మన ఆత్మకు మన అందరికీ సంబంధించిన డైలాగులు కాబట్టి సినిమాను కుటుంబ పరంగా చూసి దీన్ని విజయవంతం మనం విజయవంతం చేశామన్నట్టుగా బాధ్యతగా మీరు విజయవంతం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మా టీం అఖండ టీం తరఫున. Thank you, thank you so much sir. నాకు మంచి పాత్ర ఇచ్చిల్లు. Thank you, thank you so much sir.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.